వచ్చి సంప్రదించారు. సో కొండపల్లి, విజయవాడ దగ్గర కొండపల్లి బాగుంటుంది మీకు అని చెప్పి ఏ ఏ ప్రాంతాలు తీసుకెళ్తున్నాం?
ఇప్పుడు తిరుపతి, చెన్నై సార్.
తిరుపతి, చెన్నై వెళ్తున్నారు. తర్వాత మళ్ళీ విత్ ఇన్ the స్టేట్లో అన్నప్పుడు
కొండ ఆల్రెడీ కొండవీడు కంప్లీట్ చేశాం సార్.
కొండవీడు అవి కంప్లీట్. విజ్ఞానాన్ని కలిగించేది, వినోదాన్ని కూడా కలిగించేది, ఆహ్లాదాన్ని కూడా కలిగించేటువంటిదై ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మీకు చెన్నైలోనూ అదేవిధంగా మద్రాసులోనూ మీకు చూపించబోయేటువంటి స్థలాలు, మిమ్మల్ని తీసుకెళ్లేటువంటి ప్రాంతాలు మీకు కాస్త నాలెడ్జ్ని పంచాలి. అలాగే మీరు ఎంతో ఎన్నో రోజులు ఈ క్లాస్ రూముల్లో కూర్చొని రోజు క్లాసులు వినుకుంటూ లేదా చదువుకుంటూ ఒక విధమైన మొనాటనీ, అంటే కొంత బోర్డమ్ కూడా మీరు ఫీల్ అయ్యి అవుతారు. సో మీకు బాహ్య ప్రపంచంలోకి వెళ్ళడం వల్ల కాస్త ఆహ్లాదం కలగడమే కాకుండా కొంత నాలెడ్జ్ కూడా వస్తుంది. మనం మరి బాపట్లలో ఉన్నాం. తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు బాగా ఉన్నవాళ్ళైతే మిమ్మల్ని ఆ సమ్మర్లో, వేసవికాలం సెలవుల్లో మంచి ప్రదేశాలకి తీసుకొని వెళ్తారు. లేదా మన ఇన్కమ్ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళైతే మిమ్మల్ని ఎక్కడా తీసుకెళ్ళలేరు. మహా అయితే మీ అమ్మమ్మళ్ళ ఊరికి, లేదా అంటే మీ బాబాయిలు మేనమామలు ఉన్న చోట్లకి తీసుకెళ్తారు. మరి మిగతా పిల్లలందరూ ఏవేవో ఊర్లకి వెళ్ళి వాళ్ళు వచ్చి మీకు చిన్న చిన్న కథల్లాగా చెప్తా ఉంటారు, మేము ఇలా వెళ్ళొచ్చామని. మీరు కూడా అరే అలా వెళ్తే బాగుండునే, మేము కొంచెం వెళ్ళలేకపోయామే అని కూడా అనుకునే అవకాశాలు ఉంటాయి. ప్లాన్ చేసుకొని, సంకల్పం చేసుకొని పిల్లలందరినీ కూడా ఎక్స్కర్షన్స్ తీసుకెళ్లాలని చెప్పి తీసుకెళ్తా ఉన్నారు. మరి ఇది వేసవి కాలం, కొద్దిగా ఎండలు ఎక్కువగా ఉంటాయి. తప్పనిసరిగా వీళ్ళని తీసుకెళ్తున్నటువంటి టీచర్సు మనకి ఏదైతే స్కూల్లో ఇప్పుడు మనం వాటర్ బెల్ అనేటువంటిది చేస్తున్నామో, వీరు బస్సులో ఉన్నా కూడా, జర్నీలో ఉన్నా కూడా మనకి చాలా హై టెంపరేచర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి వాటర్ గుర్తు చేసి ప్రతి ఒక్కళ్ళ దగ్గర నీళ్ళ బాటిల్ ఉండేటట్టుగా, ప్రతి ఒక్కళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా రెడీగా అవైలబిలిటీ ఉండేటట్టుగా పెట్టుకొని వాళ్ళకి ఎవ్రీ టూ అవర్స్కి గుర్తు చేసి నీళ్లు తాగండి అని చెప్పాలి. హీట్ స్ట్రోక్ అనేది ఎవరిని క్షమించదు. తాగాలి, ఎప్పుడు కూడా హైడ్రేటెడ్గా ఉండాలి, డీహైడ్రేటెడ్ అయిపోకూడదు. సో ఆ విధంగా పిల్లలందరినీ జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ దిగినప్పుడు కానీ చేసినప్పుడు కానీ ప్రమాదాలకి గురి కాకుండా, ఇబ్బందులకి గురి కాకుండా. ఒకవేళ మీరు ఏమైనా సముద్రం కూడా వెళ్తున్నారా?
లేదు సార్.
ఓకే, సముద్రం వెళ్ళేటట్టయితే మన ఈస్ట్ కోస్ట్ ప్రమాదకరమైంది, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈస్ట్ అనేది కన్యాకుమారి నుంచి కోల్కతా దాకా ఏదైతే ఈస్ట్ కోస్ట్ ఉందో చాలా ప్రమాదాన్ని కలిగినది వెస్ట్తో పోల్చుకుంటే. సో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత పిల్లలు ఎక్కడైనా యూరినల్స్ కానీ అది దిగినప్పుడు వెనకాల నుంచి బస్సులు చాలా వేగంగా వస్తూ ఉంటాయి.
సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని కంప్లీట్గా ఒక రోడ్ సైడ్ ఎక్కడైతే ఒక ప్రాంగణం లాగా ఉంటుందో ఆ ప్రాంగణంలోకి బస్సు వెళ్ళిన తర్వాతనే పిల్లలు దిగాలి. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళని పికప్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఇలాంటివి ఏం జరగవు, మీకు ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాను. మీరు అక్కడ ఫ్రీగా ఉండండి. ఇక్కడ ఇంతకాలం చదువుల్లో కొద్దిగా మీరు ఇబ్బందులు ఉన్నా లేదా కొంత మీకు కొంత ఆహ్లాదం దొరకపోయినా ఇప్పుడు దొరుకుతుంది. సంతోషంగా గడపండి, బాగా హ్యాపీగా గడపండి. బయటకు వెళ్ళిన తర్వాత మీరు ఆ విజ్ఞానంతో పాటు ఆహ్లాదం పాటు మీ సురక్షితాన్ని కూడా, మీ రక్షణని కూడా చూసుకొని, ముఖ్యంగా టీచర్స్ వెళ్ళిన వాళ్ళు ఒక ఎమర్జెన్సీ మెడిసిన్స్, మీకు ఎవరైనా ఒక మెడికల్ అటెండెంట్ ఉన్నారా?
ఏఎన్ ఏఎన్ఎం.
ఆ మందులన్నీ పెట్టుకొని అవసరమైన వాళ్ళకి ఆ మందులు ఇవ్వాలి. ఎక్కడైనా ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు తెలియాలి. అక్కడికక్కడే ఒక బెస్ట్ మెడికల్ ఫెసిలిటీలో కూడా వెళ్ళేటువంటి పరిస్థితి రావాలి. ఇవన్నీ ముందు జాగ్రత్తగా డిస్ట్రిక్ట్ హెడ్గా మీకు చెప్తున్నాను. కానీ మీరందరూ అవన్నీ ఏం లేకుండా చాలా హ్యాపీగా మీరు తిరిగి వస్తారని కోరుకుంటున్నాను. Wish you best of luck, wish you all the best. ఓకేనా?